ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరు, ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. మోహనుద్ర మహాగురుడ సరస్వతుడ నాదా పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి నాయన. గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు సజీవమైన రెక్కలతో మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి ప్రభు తండ్రి నాయన, ఈ రీతిగా మమ్మల్ని తండ్రి నాయన నీ సన్నిధానంలో నిలబెట్టుకున్న విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించినాము తండ్రి. సహాయం చేతండి నాయన. ప్రభు నీ వాక్యం చెప్తుండగా అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చున్న శరీరాన్ని మరుగుపరచు, మానవ స్వరాన్ని మరుగుపరిచి దయస్వరంతో మాట్లాడి దర్శించి నీ నామానికి మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్య అంశం ఏంటంటే, నేను నీకు తోడై ఉందును, నీకు నేను తోడై ఉందును. ఆదికాండము 28వ అధ్యాయం అండి, 1, 2 వచనాలు.
ఈసాకు యాకోబుని పిలిపించి,
ఈసాకు యాకోబుని పిలిపించి,
నీవు కనాను కుమార్తెల్లో ఎవతిని వివాహం చేసుకొనకూడదు.
నీవు కనాను కుమార్తెల్లో ఎవరిని వివాహం చేసుకొనకూడదు.
నీవు లేచి పద్దనరాములో ఉన్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి, అక్కడ నీవు నీ తల్లి సహోదరుడగు లాబాను కుమార్తెలో ఒకదాన్ని వివాహం చేసుకొనమని
నీవు లేచి పద్దనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి, అక్కడ నీ తల్లి సహోదరుడగు లాబాను కుమార్తెలో ఒకదాన్ని వివాహం చేసుకోమని
అతనికి ఆజ్ఞాపించెను.
అతనికి ఆజ్ఞాపించెను. దేవుని నామానికి మహిమ కలుగును. ఇక్కడ ఏశావు కాబట్టి అంటే యాకోబుని పిలిచాడంట. మరి ఎప్పుడైతే మరి యోసేపుకి ఆశీర్వాదం అంతా యాకోబు తీసుకున్నాడని తెలిసినప్పుడు యోసేపు మరి యాకోబు మీద పగబెట్టాడు కదండి. పగబెట్టి చంపేద్దారన్న సమయంలో మరి సాటునంట తండ్రి పిలిచాడంట యాకోబుని. పిలిచి, అయ్యా మరి నువ్వేం చేస్తావంటే ఎట్టి పరిస్థితులను కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరిని కూడా వివాహం చేసుకోవడానికి వీల్లేదు, కానీ నీవు పద్మరాములోకి వెళ్ళిపోయి అక్కడ మరి మీ అత్త కూతురు నువ్వు వివాహము చేసుకోవాలి అనేసటండి. స్పష్టంగా వాళ్ళ తండ్రి తన కుమారుడితో మాట్లాడేటండి. మాట్లాడి మరలా ఏ రీతిగా దీవిస్తున్నాడు అక్కడ చూడండి, 3వ వచనం.
సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి,
సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి,
నీవు అనేక జనులు అగునట్లు, నీకు సంతాన అభివృద్ధి కలగజేసి, నిన్ను విస్తరింపజేసి, నీవు పరవాసివై దేశమును, అనగా దేవుడు అబ్రహాముకిచ్చిన దేశమును నీవు స్వాస్థ్యం చేసుకున్నట్లు
నీవు అనేక జనులు అగినట్లు, నీకు సంతానాభివృద్ధి కలగజేసి, నిన్ను విస్తరింపజేసి, నీవు పరవాసివై దేశమును, అనగా దేవుడు అబ్రహాముకి ఇచ్చిన దేశమును నీవు స్వాస్థ్యము చేసుకున్నట్లు ఆయన నీకు,
ఆయన నీకు, అనగా నీకును నీతో కూడా
అనగా నీకు నీతో కూడా నీ సంతానమునకు అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదము దయచేయును గాక అతను నన్ను దీవించి.
నీ సంతానమునకు అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదము దయచేయునుగాక అని అతను దీవించెను.
దేవునామానికి మహిమ. ఎంత ఎంత గొప్ప దీవెన, ఎంత గొప్ప ఆశీర్వాదం చూసారండి. మామూలుగా మరి తెలియకుండా మరి ఏశావు అనుకుని ఆశీర్వదించింది వేరు, తర్వాత తెలిసి అన్ని ఎరుగుండి తెలిసి మరి స్పష్టంగా తండ్రి ఈసాకు యాకోబునట్టు ఆశీర్వదించి మరి పద్మరామలో ఉన్న తన మరి ఎవరింటికి వెళ్ళమంటే మేనత్తల ఇంటికి వెళ్ళమని, అక్కడ ఉన్న కుమార్తెని వివాహం చేసుకోమని స్పష్టంగా చెప్పడం వేరు. ఇక్కడ ఏమంటున్నాడండి, అబ్రాహాంకి ఎలాగైతే స్వాస్థ్యంగా ఒక దేశాన్ని ఇచ్చాడు, అలాగే నీకు నీ యొక్క సంతానాన్ని కూడా ఒక దేశాన్ని ఇస్తాడు. నువ్వేమీ భయపడక్కర్లేదు. నీకు సర్వశక్తిమంతుడైన దేవుడు, అబ్రాహామును కాపాడిన దేవుడు, ఈసాకును కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడుతాడు. ఆయన నీకు తోడుకుంటాడు, నీ సంతానాన్ని తోడుకుంటాడు, నీ సంతానానికి నిశ్చయముగా ఆ దేశాన్ని ఇస్తాడనేసి అంటండి. మరి అంటే చాలా మరి ఎక్కువగా మరి ఆశీర్వాదాన్ని ఆశీర్వదించాడట. ఎవరినండి? ఈసాకు యాకోబుని ఆశీర్వదించి దీవించాడంట. మరి నా దీవెన, నా ఆశీర్వాదం, నా తండ్రి దీవెన, నా తండ్రి ఆశీర్వాదం నీ మీద ఉంది కనుక నువ్వు ఎంత మాత్రమో భయపడిన అవసరమో లేదనేసి అంటండి. మరి ఆశీర్వదించాడంట. ఇక్కడ చూద్దామండి, 9వ వచనం చదువు ఒకసారి.
ఏశావు ఇశ్రాయేలు నొద్దకు వెళ్ళి తనకున్న భార్యలు గాక అబ్రహాము కుమారుడైన ఇష్మాయేలు కుమారులు
ఏశావు వద్దకు వెళ్ళి తనకున్న భార్యలు కాక అబ్రహాము కుమారుడైన ఇస్మాయేలు కుమార్తె అయిన
నెబయోతు సహోదరుడైన మహలతును కూడా పెళ్లి చేసుకొనును.
నెబయోతు సహోదరునైన మహాలేతును కూడా పెళ్లి చేసుకుంది. ఇక్కడ మరి యాసాపు ఏం చేశాడంటండి, తండ్రికి ఇస్రాయేల్ అంటే ఇలాంటి ఇష్టం ఉండదు కదా, ఎవరు ఇస్మాయిల్ సంతానం అంటే ఇష్టం ఉండదు. ఆ ఇస్మాయిల్ సంతానంలో ఒక కుమార్తెను తీసుకొచ్చుకుని ఏం చేయడంటే వివాహం చేసుకున్నారు. భార్యలు, తండ్రి చేసిన వివాహం చేసిన భార్యలు కొందరు ఉన్నారంటే తండ్రికి అపకీర్తి తేవాలనేసి అంటే మరలా వెళ్ళి మరి ఆ ఇస్మాయిల్ కుమార్తెను ఒక ఆమెను ఏం చేసుకున్నాడు, మళ్ళీ వివాహము చేసుకున్నట్టండి. ఆ తండ్రి మీద, ఆ తమ్ముడి మీద కక్ష తీర్చుకోవడం కోసం ఆ రీతిగా మరి యాసాపు అన్నాడటండి. మరి ఇక్కడ యాకోబు అయితే ఏం చేయడంటే తండ్రి ఆశీర్వాదం, తండ్రి దీవెన తీసుకున్నాడు, తల్లిదండ్రుల దీవెన తీసుకున్నాడు. తీసుకొని మరి పద్మరామాకంటే బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతే ఇక్కడ చూడండి, 10వ వచనం చదువు ఒకసారి.
యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళెను.
యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళెను.
ఒక చోట చేరి ప్రొద్దుగ్రుడినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోట రాళ్లలో ఒకటి తీసుకొని
ఒక చోట చేరి పొద్దుగుంకునందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోట రాళ్ళు ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకుని ఏం చేశాడంటే అండి, ఎప్పుడైతే ఇంకా మరి బయలుదేరిపోయాడు, బయలుదేరి వచ్చేసాడంటే వచ్చేసి మరి ఎప్పుడైతే వచ్చినప్పుడు సరిగ్గా ఆ దేశం వచ్చినప్పటికి ఏమైందటండి, చీకటి పడిపోయిందంట.
తనకు తలగడగా చేసుకుని అక్కడ పండుకొనును. అప్పుడు
చీకటి పడిపోయినప్పుడు ప్రయాణం చేయడం కష్టం కనుక ఏం చేశాడటండి, అక్కడ పడుకుని పోయాడంటండి. ఆ ఆ యొక్క స్థలంలో మరి అతను పడుకున్నప్పుడట ఆ స్థలంలో తన చేతికి ఒక రాయి తగిలిందటండి. ఆ రాయి తీసుకున్నాడంట. ఆ రాయి తలగడగా పెట్టుకున్నాడంట. తలగడగా పెట్టుకొని పడుకున్నాడటండి. పడుకున్న తర్వాత మరి అనుకున్నాడంటే, ఏమనుకున్నాడంటే, అయ్యో నేను ఎప్పుడు కూడా నా తల్లిని నేను విడిచిపెట్టి నేను ఎప్పుడు రాలేదు, నా తండ్రిని విడిచిపెట్టి ఎప్పుడు రాలేదు, నేను ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు, ఏంటి నా పరిస్థితి ఇలాగ అయిపోయింది ఏంటి, ఇలాగ ఉన్నానేంటి అనేసి చాలా బాధపడి చాలా సేపు మరి ఏం చేశాడటండి, విసారించాడంట, చింతించాడంట, వేదంతో ఉన్నాడంట. అయినప్పటికి కూడా ఒకటి మాత్రం మరి తల్లి చెప్పిన మాట గుర్తొస్తుందంట. అయ్యో నిన్ను నీ తండ్రి అయినా ఈసాక నిన్ను ఆస్వాదించాడంటే ఆశీర్వాదం నీకు ఎప్పుడు కలగాలి ఉంటుంది. ఎందుకంటే మరి అబ్రహామును ఆశ్రయించిన దేవుడు ఇసాకను ఆస్వాదించాడు, ఇసాకను ఆస్వాదించిన దేవుడు నిన్ను కూడా ఆస్వాదించడం కనుక నువ్వు ఎంతో గొప్పవాడవుతావు. నువ్వు ముందు కష్టపడినా, నువ్వు ముందు బాధపడినా, నువ్వు ఎంత యాతన చెందినా మరి తుదకు నువ్వు ఆశీర్వాదం పొందుకుంటావని తల్లి చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకున్నాడటండి. ఆ జ్ఞాపకం చేసుకొని నాకు కొంచెంసేపటికి ఏదో రీతిగా తనకి ఏమైంది పట్టిందంటే నిద్ర పట్టిందంట. ఆ నిద్ర పట్టిన సమయంలో అక్కడ ఆ యొక్క మరి యాకోబుకి ఒక కల వచ్చిందంట. చదవమ్మా 12వ వచనం.
అప్పుడు అతడు ఒక కల కనెను.
అప్పుడు అతడు ఒక కల, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలిచి చూసిను, దాని కొన ఆకాశం అంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉండెను.
అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలిచి ఉండుట చూచెను. దాని కొన ఆకాశమునంటెను. దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉండు. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడిని, ఇస్సాకు దేవుడిని, యెహోవాను.
మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడిని, యెహోవాను, నువ్వు పండుకొని ఉన్న ఈ భూమి నీకును నీ సంతానమునకు ఇచ్చిన దేవుని నామానికి మహిమ కలుగును గాక.
నీవు పండుకొని ఉన్న ఈ భూమి నీకును నీ సంతానమునకును ఇచ్చెదను.
ఎప్పుడైతే కల పడుకున్నాడని పడుకుంటే ఒక కల వస్తుందంట. కలలో అంటే ఆకాశానికి భూమికి ఒక నుచ్చిన ఎలబడుతుందటండి. ఆకాశానికి భూమికి నుచ్చిన ఎలబడుతుంటే ఆ నుచ్చిన మీదంట దేవదూతలు ఏం చేస్తున్నాయంటండి, ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతున్నాయటండి. అటు ఆ రీతిగా తను కలగన్నటువంటి అలా ఎక్కుతూ దిగుతున్న సమయంలో అక్కడి నుంచి ఒక స్వరం వినపడుతుందంట. ఏం స్వరం వినపడుతుందంటే మరి అంటున్నాడంట, నేను నీ తండ్రి దేవుడు అబ్రాహాము దేవుడిని, ఈసాకు దేవుణ్ణి, కనుక నువ్వు పండుకున్న ఈ స్థలాన్ని ఖచ్చితంగా నీ సంతానానికి నేను ఇవ్వబోతున్నాను అనేసి అంటండి. దేవుడే స్వయంగా మరి ఎవరితో మాట్లాడుతున్నాడండి? యాకోబుతో మాట్లాడుతున్నాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు మాట్లాడే దేవుడు అండి. మన దేవుడు మనం ఏదో ఆలోచన చేసుకున్నా, ఏం చేసినా, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, మనకి ఏమి చేయాలనుకుంటున్నాడో, మనల్ని ఏ రీతిగా ఆస్వాదించాలనుకుంటున్నాడో, మనం ఆ పరిస్థితి ఏంటో ఆయన ఎరుగున్న దేవుడు కనుక మనకు ఆపద వస్తుందని, మనకు కష్టం వస్తుందని మనం చింతపడతాం. కానీ మనకి ఆశీర్వాదం ఉందని, మనకు దీవెన ఉందని ముందుగానే ఆయన ఏం చేత చెప్పిన బయలుపరుస్తాడు. ముందుగానే ఆయన మాట్లాడతాడు, ముందుగానే వాక్యం ద్వారా మాట్లాడతాడు, దర్శనం ద్వారా మాట్లాడతాడు, లేదంటే మనుషుల ద్వారా, ప్రవచనం ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు. ఇక్కడ మరి యాకోబుకి ఎలా మాట్లాడాడండి? కళ ద్వారా మాట్లాడేటండి. ఎప్పుడైతే పడుకున్నాడు కల్లో దేవుడటండి మరి యాకోబుతో మాట్లాడతానంట. ఇక్కడ చూడమ్మ, కింద చదవమ్మా.
ఇదిగో నేను నీకు తోడైయుండి, నువ్వు వెళ్ళి ప్రతి స్థలమందు
ఇదిగో నీకు నేను తోడయుండి, నువ్వు వెళ్ళి ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
నిన్ను కాపాడుచు నీ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను మీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవను చెప్పగా,
నేను నీతో చెప్పింది నెరవేరే వరకు నిన్ను విడవను చెప్పక. చూసారండి ఏమంటున్నాడండి ఇక్కడ? నేను అంటున్నాడు, ఇదిగో నేను నీకు తోడయ్యిండు, నేను నీకు తోడుగా ఉన్నానే, నువ్వు ఏ స్థలానికైతే వెళ్తున్నావు ఆ స్థలంలో నేను నీతో ఉంటాను.
నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నువ్వు భయపడిన అవసరం ఎంత మాత్రమో లేదు. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నేను ఉంటాను, నువ్వేం చేస్తా ఆ పనిలో నేను నీకు సహాయం చేస్తాను, నిన్ను ఎట్టి పరిస్థితుల్లో నేను విడిచిపెట్టను, ఎందుకంటే నేను వాగ్దానం చేశాను. నీ తండ్రైన ఈశాకు ద్వారా నీకు నేను వాగ్దానం చేశాను కనుక వాగ్దానం నెరవేర్చి దేవుని ఉన్నాను కనుక నేను నీకు తోడుగా ఉన్నాను. నువ్వు భయపడిన అవసరం లేదు, నువ్వు దిగులు పడిన అవసరం లేదు, నువ్వు జడిన పని ఎంత మాత్రమో లేదు. కానీ నువ్వు ఏ స్థలంలో ఉంటే ఆ స్థలంలో నేను ఉంటాను, ఏ స్థలంలో ఉంటే ఆ స్థలంలో నువ్వేం చేయాలంటే దేవుని స్తుతించాలి, దేవుని ప్రార్థించాలి, దేవుని అడగాలి, దేవుని మీద భయభక్తులు కలిగి దేవుడు చెప్పిన ప్రతి మాటని జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకున్నప్పుడు ఏంటండి, యాకోబుతో మాట్లాడిన దేవుడు మనతోటి కూడా మాట్లాడతాడు. యాకోబుకి వాగ్దానం చేసి నెరవేర్చిన దేవుడు మనకు కూడా నెరవేరుస్తాడు. కనుక మనం ఏం చేయాలంటండి, కొంచెం ధైర్యం చేసి దేవుని మీద భయభక్తులు కలిగి ప్రార్థించి దేవుడిని అడిగినప్పుడు అంటే యాకోబు వలె మనం కూడా ఏం చూడగలుగుతాం చెప్పండి. మన కష్టంలో ఉన్నప్పటికీ, బాధలో ఉన్నప్పటికీ, యాకోబు ఎక్కడ ఉన్నాడు? కష్టంలో ఉన్నాడండి. ఎవరు లేరు, అమ్మ లేరు, నాన్న లేరు, ఎవరు లేరు. ఎడారిలో ఒక నైట్ ఏం చేశాడు చెప్పండి, ఆ యొక్క తేళ్ళు, జర్రులు, పాములు, పుల్లు మధ్యలో ఏం చేశాడు చెప్పండి, పడుకొని ఉన్నాడండి. ఒక రాయి వేసుకుని ఆ రాయి మీద పడుకుంటే అక్కడ ఎవరున్నారు చెప్పండి, దేవుడు ఉన్నాడు అనమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు ఎంత అగాధంలో ఉన్నప్పటికీ, ఎంత గాఢాంధకారంలో ఉన్నప్పటికీ, ఎంత లోయలో ఉన్నప్పటికీ మరి నీకు తోడుగా ఉంటానని చెప్పాడంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా నిన్ను ఆయన ఎట్టి బస్సులు విడిచిపెట్ట, యాకోబుని విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకుండా యాకోబుకి బహుధైర్యం చెప్పడానికి ఆయన ఏం చేస్తున్నాడు చెప్పండి, యాకోబుతో మాట్లాడుతున్నాడు. ఇంకా ఏమంటున్నాడో చూడండి ఇక్కడ.
యాకోబు నిద్రలేసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమునున్నాడు, అది నాకు తెలియకపోయిననుకును.
యాకోబు నిద్రలేచి నిశ్చయముగా యెహోవా ఈ స్థలంలో ఉన్నాడు, అది నాకు తెలియలేకపోయిన భయపడి
భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని మరి ఒకటి కాదు, పరలోకపు గని ఇది అనుకుని తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న రాతిని తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసి
ఈ స్థలం ఎంతో భయంకరం, ఈ దేవుని మందిరమే కానీ మరి ఒకటి కాదు, పరలోకపు గవిని ఇది అనుకొని తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న రాతిని తీసి దాని స్తంభంగా నిలిపి దాని కొన మీద నూనె పోసి ఏం చేశాడంటే, ఎప్పుడైతే మరి మెలకు వచ్చిందంటే, మెలకు రాగానే అయ్యో ఇది కళ ఇంతకనే అనేసి ఒక్కసారి తురుకుబడి లేచాడంటే, ఇది కళ్ళలో దేవుడు నాకు ఇదంతా చూపించాడంటే ఇది మామూలు స్థలం కాదు, ఇది పరిశుద్ధమైన స్థలము. ఇక్కడ దేవుడు ఒక మందిరం ఉండుండొచ్చు, ఇది గవిని, దేవుని యొక్క గవిని, దేవుని యొక్క మందిరం, దేవుని యొక్క పరిశుద్ధమైన స్థలం కనుక ఇక్కడ మరలా నేను ఏం చేయాలి, ఒక మందిరం కట్టాలనుకున్నాడు అండి. అనుకుని ఏం చేశాడంటే వెంటనే తన తలగడగా ఏ రాయి అయితే తీసుకున్నాడో ఆ రాయిని తీసాడంటే, ఆ రాయిని తీసి అక్కడ నిలబెట్టాడంట. నిలబెట్టి ఏం చేశాడంటే ఆ రాయి మీద తను కూడా ఏం తెచ్చుకున్నాడు చెప్పండి, వాళ్ళ అమ్మ ఏమి ఇచ్చిందండి, తైలం ఇచ్చిందండి, తర్వాత ఏమి ఇచ్చిందండి, తాగటానికి నీరు ఇచ్చింది తప్ప ఇంకేమి ఇవ్వలేదు కనుక ఆ తైలం తీసుకున్నట్టు. ఆ తైలం తెచ్చి ఏం చేయడు చెప్పండి, ఆ యొక్క రాయి మీద పోసాడంటే పోసి అనుకుంటున్నాడంట, నా దేవుడు నన్ను దర్శించి నా కష్టకాలంలో నా బాధలో నేను ఆధారపడుతూ నేను ఎలా బ్రతకాలో ఏం చేయాలో, నా తల్లిని కాదనుకున్నా, నా తండ్రి నా తల్లి నా అన్న ద్వారా నేను మోసం చేయడం ద్వారా మరి వాళ్ళకి నేను దూరం అయిపోయి ఈ ఎర్రని ప్రదేశంలో నా మేనమామ ఇంటికి వెళ్తున్నానే, ఈ అర్ధరాత్రి సమయంలో దేవుడు నాకు తోడి ఉన్నాడనేసి నన్ను నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తానని నాతో మాట్లాడి నన్ను దర్శించిన నా దేవుడిని మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో ఇంకా ఇడిచిపెట్టను. నా దేవుడిని నేను గట్టిగా పట్టుకుంటాను, నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడనేసి నమ్మకం విశ్వాసం కలిగంటండి. ఏదైనప్పటికి కూడా నేను ఇక్కడ సమర్పణ చేసుకోవాలని ఉద్దేశంతో అక్కడ మరి యాకోబు సమర్పణ చేసుకుంటున్నాడంటే ఏ రీతిగా సమర్పణ చేసుకుంటే కింద చదవమ్మా.
పరలోకపు కని అనుకు. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను.
మరి అతడు ఆ స్థలమునకు బేతేలని పేరు పెట్టెను.
అయితే మొదట ఆ ఊరు పేరు లూజు.
అయితే మొదట ఆ ఊరి పేరు లూజు.
అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు
అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి ఎల్లుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి
దేవుడు నాకు తోడై ఉన్నాడు. నేను వెలుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును దయచేసిన
తినుటకు ఆహారమును ధరించుకుంటకు వస్త్రములు నాకు దయచేసి ఎడల యెహోవా నాకు దేవుడు.
ధరించుకొనుటకు వస్త్రములు నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును.
దేవునామానికి మహిమ కలిగి ఇక్కడ అంటున్నాడండి. ఏమంటాడంటే, నేను వెళ్ళిన ఏ స్థలానికైతే వెళ్తున్నాను, ఏ చోటకైతే వెళ్తాను, అక్కడ ఆ చోటలో దేవుడు నాకు తోడేయండి, నాకు తింటాక ఆహారం, కట్టుకోవటాక బట్టలు, నేను ఉంటాకే కావాల్సిన వసతి ఎన్ని సమస్తాన్ని సమకూర్చి నన్ను భద్రంగా చూసి నన్ను కాపాడి మరలా నేను క్షేమంగా, మరలా నేను నా తండ్రి చెప్పినట్టుగా నా మేనమామ కూతురిని వివాహం చేసుకొని బిడ్డలను కానీ వాళ్ళు తీసుకొని మళ్ళీ క్షేమంగా సురక్షితంగా మరలా నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే స్థలంలో, ఏ స్థలంలో అయితే నేను రాయి పాతానో, ఏ స్థలంలో అయితే నూనె పోసానో, ఏ స్థలంలో అయితే నూనె పోసి ఇక్కడ బేతేలు అని పేరు పెట్టాను, ఇక్కడ నేను ఒక మందిరం కడతాను, కట్టి మరి ఇక్కడ నేను కడతాననేసి అంటే ఏం చేశాడంటే సమర్పణ చేసుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఎందుకు సమర్పణ చేసుకున్నాడంటే యాకోబు అంటండి ఏమీ లేని సమయంలో శూన్యంగా ఉన్నాడు. ఒక చేతిలో కర్ర తప్ప ఏ ఆధారం లేదు, ఏమీ తండ్రి మాటలు, తండ్రి ఆశీర్వాదం, తండ్రి దీవెన తప్ప ఏమీ లేదు. నిజమే, నా తండ్రి నన్ను దీవించాడు, నా తల్లి నీ తండ్రి దీవించాడు కనుక నువ్వు ఆశీర్వదించబడతావు నా తల్లి చెప్పింది కనుక నేను ఆశీర్వదించబడతాను, నా విశ్వాసం ఆ నమ్మకంతో ఉన్నాడు తప్ప తన చేతిలో ఏమీ లేదు. అయినప్పటికీ కూడా అంటున్నాడు, నా తండ్రి చెప్పినట్టుగా నేను వివాహం చేసుకొని మరి అన్ని రీతులుగా బాగుండి మరలా వచ్చినప్పుడు నేను ఇక్కడ మందిరం కడతాను. అటు కాకుండా ఇంకొక సమర్పణ చేసుకున్నాడు చూడండి కింద.
మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును.
మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును.
మరియు నీవు నాకిచ్చి యావత్తులో పదో వంతు నిశ్చయముగా నీకు చెల్లించుదునని మ్రొక్కుకొనెను.
మరియు నీవు నాకు ఇచ్చిన యావత్తులో పదో వంతు నిశ్చయముగా నీకు చెల్లించుదునని మొక్కుకున్న. దేవుని నామానికి మహిమ కలుగును. ఏమంటున్నాడు చెప్పండి? నాయనా నేను ఇక్కడ మందిరం కట్టడమే కాదయ్యా, నువ్వు నాకు ఎంతైతే ఇస్తావో, నేను ఎంతైతే సంపాదిస్తానో నా సంపాదన అంతట్లో పదో వంతు ఇస్తాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేనేమి సంపాదించినా సరే అది మొదటి భాగం మాత్రం నీకు మాత్రం నేను ఇవ్వకుండా ఉన్నాయా, నీకు ఇస్తానైనా. తల్లి చెప్పలేదు, తండ్రి చెప్పలేదు, పక్కవాళ్ళు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. తన అంతటా తానుగానే దేవుడు ఒక దర్శనం ఎప్పుడైతే చూశాడో, దేవుని మాటలు ఎప్పుడైతే విన్నాడో మందిరం కట్టాలని ఆశ కలిగిందంటండి. తర్వాత ఏం కలిగిందండి? నా చేతుల కష్టార్జితంలో పదో వంతు తీసి నేను దేవుడికి ఇవ్వాలి, అప్పుడు నేను ఇంకా నా బిడ్డలు నేను కూడా ఇంకా ఆశీర్వదించబడతాను, నా చేతుల కష్టార్జితాన్ని ఇంకా దేవుడు హెచ్చిస్తాడనే విషయాన్ని అంటండి యాకోబు తెలుసుకున్నాడండి. యాకోబు తెలుసుకున్నాడు కనుక యాకోబు ఏం చేయడంటండి? సమర్పణ చేసుకున్నాడు. అటు రీతిగా మనము కూడా ఎప్పుడైతే దేవునిలోకి వచ్చామో, ఎప్పుడైతే దేవుని తెలుసుకున్నామో కొన్ని కొన్ని విషయాలు దేవుడికి ఏం చేయాలి చెప్పండి? సమర్పణ చేసుకోవాలండి. ఎప్పుడైతే సమర్పణ చేసుకున్నామో అప్పుడు ఏమవుతుందంటండి, దేవుని కాపుదల మన మీద ఉంటుంది. సమర్పణ బట్టి దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? సమస్తాన్ని సక్రమంగా సమకూరుస్తాడు. కనుక మరి ఎప్పుడైతే యాకోబు సమర్పణ చేసుకున్నాడో మరి యాకోబుతో ఎవరున్నాడు చెప్పండి? దేవుడు ఉన్నాడు కనుక మరి అనుకున్నాడా ఎట్టి పరిస్థితుల్లో నాకు ఏమీ లేదు కదా ఇంతలాగా అనుకుంటున్నానంటే నేను అనుకోలేదు. ముందుగానే చూడలేని విషయాలని చూసే కళ్ళును ఎవరికి ఇచ్చాడండి దేవుడు? యాకోబుకి ఇచ్చాడండి. మరి నేను ఎంతగానో ఆశీర్వదించబడతాను, నేను ఎంతగానో దీవించబడతాను, నా తండ్రి చెప్పాడు నీ మేనత్త కూతురిని వివాహం చేసుకో, నువ్వు అక్కడ బాగుంటావు అన్నాడు. మరి జనాల జన్మలో నీకు దాసులైపోతారని చెప్పాడు. నీ సంతానానికి అబ్రాహం ఇచ్చిన దేశాన్ని ఇస్తానన్నాడు, నా సంతానాన్ని ఆశీర్వదిస్తానన్నాడు. ఇవన్నీ పది పది మరి యాకోబు అనుకొని అన్నీ చేసుకొని తర్వాత తనంతట తానుగా దేవుడు దర్శనం చూసాటండి, సమర్పణ చేసుకున్నాడు. కనుక యాకోబుని దేవుడు ఏం చేయడు చెప్పండి? ఎంతగానో ఆశీర్వదించాడు. అందుకే మరి దావీదు మహారాజు అంటున్నాడండి, ఎవరికి యాకోబు దేవుడు సహాయుడో, ఎవరు తన దేవుడని యెహోవా మీద ఆశ పెట్టుకున్నా వాడు ధన్యుడు అంటండి. యాకోబు దేవుడి మీద ఆశ పెట్టుకున్నాడు. ఎవరు పెట్టుకున్నాడు తండ్రి? యాకోబు పెట్టుకున్నాడు అండి అబ్రహాం దేవుడి మీద. అందుకే మరి అబ్రహాం దేవుడి మీద యాకోబు ఆశ పెట్టుకున్నాడు కనుక మరి యాకోబును కూడా మరి ఏమంటున్నాడు అంటే, ఎవరికి యాకోబు దేవుడు సహాయుడైనో, ఆ అరణ్యంలో దిక్కు తోచిన స్థితిలో, ఏమీ లేని స్థితిలో, చేతిలో కర్రున్న స్థితిలో, ఏమైపోతున్నా తెలియని స్థితిలో మరి దేవుడు ఏం చేశాడు చెప్పండి? యాకోబు దర్శించాడు. అలాగే మనకు కూడా దర్శనమిచ్చి ఆయన దర్శించి నప్పుడు మనం కూడా ఏం చేయాలి? సమర్పణ చేసుకొని ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు అంటే దేవుడు మనల్ని కూడా, యాకోబుని ఆశీర్వదించి దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందామని. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడు, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతయ్యా, నీకే మహిమయ్యా, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో తండ్రి యాకోబు నాయన యేసయ్యా ప్రభు తండ్రి రక్షక బయట నుంచి బయలుదేరినప్పుడు ప్రభా రాత్రి నాయన పడుకున్నప్పుడు నువ్వు దర్శనం ఇచ్చావు తండ్రి, నువ్వు మాట్లాడేవి తండ్రి, నువ్వు మాట్లాడే దేవుడు అని ప్రభా మరొక మారు ఒంటరిగా ఉన్న ప్రభా తండ్రి నాయన యేసయ్య యాకోబుతో నువ్వు మాట్లాడు తండ్రి నాయన, నువ్వు మాట్లాడే దేవుడు అని తెలుసుకుని ప్రభా నిన్ను చూసినప్పుడు ప్రభా నాయన యేసయ్య నువ్వు మాటలు విన్నప్పుడు ప్రభా తండ్రి ఇదిగో నాయన యేసయ్య మరి తనకి సమర్పణ గుణం కలిగింది ప్రభా తండ్రి. ఇదిగో నాయన నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నా దేవుడు నన్ను దీవిస్తాడు, నేను వెళ్ళిన ప్రతి చోట నాతో ఉంటాడని నమ్మి విశ్వాసంతో ప్రభు నాయన యేసయ్య నేను మందిరం కడతాను, పదో వంతు ఇస్తానని ప్రభా ప్రతిదీ కూడా తండ్రి నాయన తనకు తండ్రి నా మనసు తోసినట్టుగా సమర్పణ చేసుకున్న యాకోబు తండ్రి అట్టిగా నీ సమయం ఎందుకు ప్రభు ఈ వాక్యం ఎంతమంది తింటున్నారో బాబ్యా, వారు ఏ పరిస్థితిలో ఉన్నారో ఏ రీతిగా ఉన్నారో మాకైతే తెలియదు తండ్రి నాయన. వాళ్ళతో నువ్వు మాట్లాడయ్యా తండ్రి. యాకోబులేగా ఒంటరిగా ప్రభు తండ్రి నాయన తల్లిదండ్రులు ఇడిచిపెట్టేసి ప్రభు, అన్నదమ్ములు ఇడిచిపెట్టేసి ప్రభు తండ్రి నాయన పరిస్థితులు తారుమారైపోయి ఉన్నారేమో తండ్రి. అటువంటి బిడ్డలను దర్శించిన అటువంటి బిడ్డలకు నాయన మార్గం చూపించి దారి చూపించి ప్రభు అటువంటి బిడ్డల్ని ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక వారిలో ఒంటరైన వారు 1000 మంది ఉన్నట్టు ఒంటిగా తండ్రి నాయన, నాయన చేతికర్రతో ఉన్న యాకోబు నువ్వు ఎంతగానో ఆశీర్వదించావు తండ్రి నాయన, తోడుగా ఉన్నానని చెప్పావు తండ్రి నాయన. ఒంటరిగా తండ్రి రాత్రికాల సమయం ఎంత బిడ్డలైతే ప్రభు నాయన ప్రార్థిస్తూ తండ్రి పోరాడుతున్నారు, అటువంటి బిడ్డలతో మీరు మాట్లాడండి ప్రభు. అటువంటి బిడ్డల ప్రభు నాయన దర్శించమని అడుగుతున్నాను తండ్రి. రక్షణ నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక ఎవరైతే ప్రభు తండ్రి ఈ రోజు ప్రభు నాయన వివాహం చేసుకున్న బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచిగా వివాహాలు జరిగే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఉద్యోగాల నిమిత్తం ప్రభా వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళి బిడ్డలు ప్రభు తండ్రి ఉద్యోగాలు ఇచ్చే కృప ఏసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. వివాహం కాని బిడ్డలకి వివాహాలు జరిగించమని అడుగుతున్నాను తండ్రి. గర్భఫలాలు బిడ్డలకి గర్భఫలాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. గర్భఫలాలు ఇచ్చిన బిడ్డలకు ప్రభు తగిన సమయం ప్రభు ఆరోగ్యకరమైన బిడ్డలు పుట్టే కృప దయచేయమని అడుగుతున్నాను. గర్భఫలాలు లేక ప్రభు వేదనతో దుఃఖంతో తండ్రి నాయన కన్నీరు కారుస్తున్న బిడ్డలు కన్నీరు దాటిపోకుండా ప్రభు అన్న గర్భం తెరిసిన రీతిగా ప్రతి బిడ్డ గర్భాన్ని తెరవమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను నాయన. వ్యాధితో బాధతో తండ్రి ఇదిగో తండ్రి హాస్పిటల్లో ప్రభు తండ్రి నాయన పడిన బిడ్డలు ఒక్కసారి దర్శించి వాళ్ళు ముట్టి స్వస్థపరిచి నాయన వాళ్ళు క్షేమంగా స్వస్థ గృహాన్ని తీసుకురామని అడుగుతున్నాను. ఈ రోజు ఆపరేషన్ చేసిన బిడ్డలకు ప్రభా మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా ఇంటికి వచ్చే కృప ఏసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. కృపగల దేవా నీ కృపను కొంచెం నువ్వు కనికరించి డెలివరీ అవుతున్న బిడ్డల ప్రభు సులువైన డెలివరీ కృప ఏసు నామములో కలుగును కాక సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. కృపను కుమ్మరించిన ప్రభు ఇదిగో తండ్రి ఉద్యోగాలు చేస్తున్నారు బాబు, జీతాలు ఇవ్వక బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి నాయన. త్వరగా జీతాలు ఇచ్చే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. తండ్రి బిడ్డలు పరీక్షలు రాస్తున్నారు బాబు, మంచి క్లాస్లో పాస్ అవడం కృప చూపించి బాబు తండ్రి. ఉద్యోగాలు ఇచ్చే కృప కూడా దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాద భర్తలు పోగొట్టుకుని, భార్యలు పోగొట్టుకుని ప్రభు, తల్లిదండ్రులు పోగొట్టుకుని ప్రభు నాయన, అత్తమామలు పోగొట్టుకుని ప్రభు వేదనతో కన్నీరుతో దుఃఖిస్తున్న బిడ్డలకి ఓదార్పు కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. కృప చూపించి తండ్రి, కనికరించి చూపించి నాయన, కరుణ చూపించమని అడుగుతున్నాను. రిక్షా డ్రైవర్ నుంచి విమాన డ్రైవర్కి నీ కృప నీ కాపుదల నీ హస్తాన్ని తోడుగుంచి బాబు తండ్రి. ప్రతి బండి ముందు మీరుండి ప్రభు నాయన క్షేమంగా స్వస్థంగా వాళ్ళ గృహాలు తీసుకురండి, వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. కృపను కుమ్మరించి అన్ని బిడ్డలు ప్రభు తండ్రి అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి ఆరోగ్యం, బలము, శక్తి, కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. రాజా రక్షణ లేని బిడ్డకి రక్షణ, మారు మనసు లేని మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకు పరిశుద్ధాత్మ తెచ్చిన అందరిని దీవించండి, అందరిని ఆశీర్వదించి ప్రభు నీ కృపను కుమ్మరించి బాబు నీ రక్తం ప్రోక్షించమని యేసు శక్తివంతమైన నామమున ప్రార్థన మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you.